सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. ఈ రోజున ఒక ముఖ్యమైనటువంటి వార్తతో నేను మీ ముందుకు రావడం జరిగింది. ఏమిటా వార్త అనంటే, నేటి వార్తాపత్రికల్లో వచ్చినటువంటి వార్త. కోల్కతా, ఫిబ్రవరి 22వ తేదీ. పెంపుడు కుక్కలకు ఎవరైనా దేవుడి పేర్లు పెట్టుకుంటారా అని గురువారం కలకత్తా హైకోర్టు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. సిలిగురిలో ఉన్నటువంటి బెంగాల్ సఫారీ పార్కులోని సింహాలకు పెట్టిన సీత, అక్బర్ అన్న పేర్లను మార్చాలి అని ఆదేశించింది. ఆడసింహానికి సీత అన్న పేరును పెట్టడాన్ని సవాలు చేస్తూ విహెచ్పి దాఖలు చేసినటువంటి వ్యాజ్యంపై జస్టిస్ సుగత భట్టాచార్య ఏకసభ్య ధర్మాసనం విచారణ జరిపింది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం తరపున హాజరైన అదనపు అడ్వకేట్ జనరల్ దేవజ్యోతి చౌదరిని ఉద్దేశించి న్యాయమూర్తి మాట్లాడుతూ, మీ పెంపుడు కుక్కకు దేవుడి పేరో లేకపోతే ముస్లిం ప్రవక్త పేరో పెడతారా? మనమైతే సీతా అక్బర్ పేరు పెట్టాము, రవీంద్రనాథ్ ఠాగూర్ పేరు పెట్టాలని ఆలోచిస్తామా? సీతమ్మ వారిని దేశమంతటా కూడా ఆరాధిస్తారు. అక్బరు సమర్థుడైనటువంటి సెక్యులర్ చక్రవర్తి. ఆ పేర్లను తొలగించండి, బిజిలీ వంటి పేర్లను పెట్టుకోండి అని సూచించారు. సరే, అక్బరు సమర్థుడైనటువంటి లౌకిక చక్రవర్తి లాంటి వ్యాఖ్యలు నేను గత వీడియోల్లో చర్చించడం జరిగింది, అక్బరు యొక్క నిజస్వరూపం ఏమిటి అని. దాన్ని పక్కన పెట్టేస్తే ఇక్కడ వివాదం ఏమిటి? సిలిగురిలో ఉన్నటువంటి ఆ యొక్క సఫారీ ఉంది చూసారా, అంటే జంతువులను పరిరక్షించేటటువంటి రిజర్వ్ అంటారు. సింహాలకు సంబంధించినటువంటి ఒక రిజర్వ్ అది, వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. అక్కడ రెండు సింహాలు ఉన్నాయి. మగసింహం పేరు అక్బరు, ఆడసింహం పేరు సీత. నాకు తెలిసి ఈ పేర్లు ఎప్పుడో పెట్టి ఉంటారు. వాటికి ఆ పేర్లు పెట్టడం వివాదం కాదు. విహెచ్పి అనగా విశ్వ హిందూ పరిషత్తు కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించినప్పుడు ఆ పేర్లు కలిగి ఉండడాన్నేమి ఆ యొక్క సంస్థ వ్యతిరేకించలేదు. దేశవ్యాప్తంగా చర్చ జరగడానికి కూడా కారణం ఏమిటి అని అంటే, అక్బరు అని పేరు కలిగినటువంటి మగసింహం ఉన్నటువంటి చోటకు సీత అని పేరు కలిగినటువంటి ఆడసింహాన్ని విడిచిపెట్టారు. ఎందుకు విడిచిపెట్టారు? కలయిక కోసం విడిచిపెట్టారు. తద్వారా సింహాల యొక్క సంతతి పెరుగుతుంది అని విడిచిపెట్టారు. రెండు సింహాలను కలయిక కోసం ఒక చోట విడిచిపెట్టడం అనేది తప్పు కాదు, ఇది ప్రకృతి సహజం. కానీ అక్బరు అని పేరు కలిగినటువంటి మగసింహం వద్దకు సీత అని పేరు కలిగినటువంటి ఆడసింహాన్ని విడిచిపెట్టడం మీదే దేశవ్యాప్తంగా చర్చ జరిగింది.
నిజంగా దీన్ని ఎవరూ కూడా జీర్ణించుకోలేరు. ఒకవేళ అక్బరు అని పేరు కాకుండా వేరే ఏదైనా హిందూ పేరు ఉందనుకోండి, అప్పుడు పెద్దగా చర్చ జరిగి ఉండకపోవచ్చు. అలాగే సీత అని పేరు కాకుండా వేరే ఏదో ఆయన చెప్పినట్లుగా బిజిలీ గిజిలీ లాంటి పేర్లు ఏమైనా ఉన్నాయనుకోండి, ఎవరూ పట్టించుకోరు. నిజానికి ఇది భావోద్వేగపరమైనటువంటి ఒక సమస్య. అంతేకాదు, లవ్ జిహాదుకు సంబంధించినటువంటి చర్చ విస్తృతంగా జరుగుతూ ఉన్నటువంటి నేటి రోజుల్లో ఇలాంటి చర్యలు ఖచ్చితంగా ఉద్రిక్తతలకు దారితీస్తాయి అనడంలో సందేహం లేదు. ఒకవేళ సీత అనే పేరు స్థానంలో ఏ ఫాతిమా పేరో ఉందనుకోండి, అక్బరు ఫాతిమా, ఎవరికీ ఇబ్బంది లేదు. అలా కాకుండా అక్బరు అని ఉన్నటువంటి మగసింహానికి ఉన్నటువంటి పేరు రామనో లేకపోతే జానకి రామనో అలాంటి పేర్లు ఉన్నాయనుకోండి, ఎవరు కూడా ఇబ్బంది పెట్టి ఉండరు, ఈ విధంగా ప్రశ్నించి ఉండరు. అలా కాకుండా మగసింహానికి ముస్లిం పేరు, ఆడసింహానికేమో హిందూ పేరు, అది కూడా అందరూ ఆరాధించేటటువంటి సీత అనేటటువంటి పేరు, అలాగే ఇతర మతాలకు చెందినటువంటి ముస్లిం పేరు. ఎందుకు అనంటే మనందరికీ కూడా తెలుసు, జోధా అక్బర్ అనేటటువంటి చిత్రం మనమంతా కూడా చూసాం. లవ్ జిహాద్ మొట్టమొదట అక్బరు నుండే మొదలైంది అనేటటువంటి చర్చ కూడా ఉన్నది. కావున వీటన్నింటినీ కూడా గుర్తు చేస్తూ ఇలాంటి పేర్లు కలిగి ఉన్నటువంటి రెండు సింహాలను ఒకచోట కలయిక కోసం చేర్చడమే చర్చ. ఇకపోతే కోర్టు ఏం చెప్పింది, న్యాయస్థానం ఏం చెప్పింది, ఆ పేర్లు మార్చేసేయండి, ఆ పేర్లు ఉండడానికి వీల్లేదు అని చెప్పింది. ఇప్పుడు వెంటనే పేర్లు మారుస్తారు. మళ్ళీ దీన్ని సుప్రీంకోర్టులో ఎవరు సవాల్ చేయరు నాకు తెలిసి. ఇంత చిన్న విషయాన్ని అంత పెద్ద వివాదంగా ఎవరు మార్చాలనుకోరు. కావున హైకోర్టు ఆజ్ఞను శిరసా వహిస్తారు, రెండింటి పేర్లు కూడా మార్చేస్తారు. ఈ వివాదానికి ఇంతటితో స్వస్తి పలికారు అని నేను కూడా భావిస్తూ ఉన్నాను. ఇలాంటి చర్యలు చేయడం అనేటటువంటిది హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే. అందుకే అందరూ కూడా దీని మీద ప్రశ్నించడం జరిగింది. స్వస్తి.
మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.